Hi friends, welcome to JANU'S KITCHEN. ఈ వీడియోలో మనం ఏ వస్తువులు మన ఇంట్లో ఉంటే dabbuku lotu undadhu అనే విషయం గురించి తెలుసుకుందాం. ప్రస్తుతం ఇప్పుడున్న రోజుల్లో అన్నీ డబ్బుతో ముడిపడి ఉంటాయి. ఏది కొనాలన్నా తినాలన్నా డబ్బు చేతిలో ఉండాలి. ధనం మూలం ఇదం జగత్ అన్నట్టు ఇప్పుడు డబ్బు ఉంటేనే గౌరవం, మర్యాద. అదేవిధంగా వాస్తు ప్రకారం కొన్ని వస్తువులు ఇంట్లో ఉండటం వల్ల dabbuku lotu undadhu అని వాస్తుశాస్త్ర నిపుణులు చెబుతున్నారు. ఇంట్లో శ్రీపండు, దీన్నే క్వీన్స్ అని కూడా అంటారు. ఈ శ్రీపండును ఇంట్లో ఉంచుకుంటే అనుకోని లాభాలు చేకూరుతాయట. ఇందులో లక్ష్మీదేవి నివాసం ఉంటుందని అంటారు. అలాగే ఇంటి ముందు కలబంద చెట్టును వేలాడదీస్తే సగం దృష్టి దోషాలు అనేవి పోతాయి. ఇంట్లోని పూజ గదిలో పెట్టిన కొబ్బరికాయను ఎర్ర బట్టలో కట్టి ఇంటి ముందు కడితే, అదేవిధంగా తాబేలు విగ్రహం ఎక్కడ ఉంటే అక్కడ ధనలక్ష్మి ప్రవాహం ఉంటుంది అని చెబుతారు. కాబట్టి మీ ఇంట్లో తాబేలు విగ్రహం ఉండేలా చూసుకోండి. ప్రతి ఇంట్లో గోమతి చక్రాన్ని లేదా ఆవు ప్రతిమను ఉంచుకుంటే ఇంట్లో నెగటివ్ ఎనర్జీ తొలగిపోయి సంతోషం, శాంతి, శ్రేయస్సు లభిస్తాయి. పదకొండు గోమతి చక్రాలను పసుపు బట్టలో చుట్టి భద్రంగా ఇంట్లో పెట్టుకుంటే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. అదేవిధంగా ఉత్తరం కుబేర స్థానం కాబట్టి అక్కడ ఎలాంటి వస్తువులు లేకుండా చూసుకోవాలి. అక్కడ ఖాళీగా ఉంచితే మంచిది అని పండితులు చెప్తున్నారు. అదేవిధంగా ఇంట్లోని పూజ గదిలో చెక్కతో తయారు చేసిన మజ్జిగ కవ్వం ఉంచుకుంటే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఈ వీడియోలో మనం ఏ వస్తువులు మన ఇంట్లో ఉంటే dabbuku lotu undadhu అనే విషయం గురించి తెలుసుకున్నాం కదా. మరో మంచి వీడియోతో మనం నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చిందనే అనుకుంటున్నాను. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thanks for watching.